మడ అడవులు జీవ వైవిధ్యానికి ప్రతీకలు. ఏపీలోని మడ అడవుల విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. దీని గురించి చూద్దాం. పలు రాష్ట్రాల మడ అడవుల విస్తీర్ణం ఎంతో కొంత మెరుగవుతుండగా భారత్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం తగ్గుతున్న ఆందోళనకరం. ఏపీలో 1880లో మడ అడవుల విస్తీర్ణం 490 చదరపు కిలోమీటర్లు ఉంటాయి. ఇప్పుడు అది 405 చదరపు కిలోమీటర్ పరిమితం. ఇందులో 70% అంతకంటే ఎక్కువ సాంద్రత కలిగిన దట్టమైన మడ అడవులు జాడే లేదు. 213 కిలోమీటర్లు ఒక మోస్తరు సాంద్రత ఉన్నవి, అంటే 40 నుంచి 70% సాంద్రత ఉందన్నమాట. మరో 192 చదరపు కిలోమీటర్ విస్తీర్ణం 40% కంటే తక్కువ సాంద్రత కలిగి ఉండడం విశేషం. తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు పరిమితంగా నెల్లూరు జిల్లాలో కూడా మడ అడవులు విస్తరించాయి. ఏపీలోని ప్రధానమైన కోరంగి మడ అడవుల్లో 34 రకాల మొక్కలు ఉన్నట్లు అంచనా. నీటిపిల్లి, మరకపిల్లి, ఏటిపిల్లి అనే వన్యప్రాణితో పాటు అనేక జంతువులు, పక్షులు ఆవాసంగా నిలుస్తున్నాయి. విదేశీ పక్షులు కూడా ఇక్కడ వృద్ధి చేస్తున్నాయి అన్నమాట. మడ అడవులు పర్యావరణ పరిరక్షణకు ప్రకృతి ప్రసాదించిన వరాలు. తీర ప్రాంతాలకు సహజ రక్షణ గోడలు అనమాట. సముద్ర తీర వైవిధ్యంతో వీటిది కీలక పాత్ర మడ అడవులదే. ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుంచి మనుషుల్ని, వన్యప్రాణులను కాపాడుతున్నాయి మడ అడవులు. కోట్ల మంది జీవనోపాధికి ఆసరాగా నిలుస్తున్నాయి. వీటిని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మానవాళిపై ఉంది. ఉష్ణమండల ప్రాంతాలు, అధిక వర్షపాతం నమోదయ్యే భూభాగాలు, నదులు సముద్రం కలిసే తీర ప్రాంతాల్లో మడ అడవులు ఏర్పడతాయి. నదులు సముద్రం కలిసే తీర ప్రాంతాల్లో మడ అడవులు ఏర్పడతాయన్నమాట. అత్యధిక ఉప్పు సాంద్రత, నీటి నిల్వ ఉండి తరచూ తుఫాను సంభవించే ప్రాంతాల్లో అలలు, ఉప్పెనల ప్రభావంతో నెలకొంటాయి. మడ అడవులు ఉన్న ప్రాంతాల్లో తుఫాను తీవ్రత, వాటి వల్ల కలిగే నష్టం తక్కువగా ఉన్నట్లు కోనసీమ ఉప్పెన సహా పలు సందర్భాలు తేలింది. ఇవి ఉండే చోట మత్స్య సంపద అధికంగా ఉన్నట్లు కూడా అధ్యయనాలు వెల్లడైంది అన్నమాట. చేపలు, రొయ్యలకు ఆహారంగా మత్స్య సంపద పెంపొందించడంలో తోడ్పడుతున్నాయి మడ అడవులు. పర్యాటక పరంగా వేలాది మంది ఉపాధి కల్పిస్తున్నాయి మడ అడవులు. వాతావరణ కర్బన ఉద్గారాలు, కార్బన్ డైఆక్సైడ్ తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి మడ అడవులు. సముద్ర తీర ప్రాంతంలో నీటి నాణ్యత పెంపొందించి దోహదపడుతున్నాయి మడ అడవులు. పర్యావరణ పరిరక్షణతో పాటు జీవ వైవిధ్యానికి అండగా నిలుస్తున్నాయి. తీర ప్రాంతాల పలు రకాల గ్రామీణ జీవనోపాధి అవకాశాలు కల్పించడంలో గణనీయమైన పాత్ర పోషిస్తున్నాయి మడ అడవులు. తుఫాన్లు, ఉప్పెనల నుండి తీర ప్రాంత గ్రామాలను కాపాడుతున్నాయి. బలమైన వేళ్లతో అల్లుకుపోయిన మడ అడవులు ఆటుపోట్లకు అడ్డుగా నిలిచి భూమి కోతకు గురికాకుండా పరిరక్షిస్తున్నాయి. తీర ప్రాంతాలను పర్యావరణ నష్టం కలిగించే రీతిలో సాగుతున్న అభివృద్ధి, వ్యవసాయ విస్తరణ, వన్యప్రాణుల వేట తదితర అంశాలు మడ అడవులు ముప్పుకు పరిగణిస్తున్నాయి. వీటి సంరక్షణకు సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగ ఉదాసీనత పెరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలతో పాటు మానవ చర్యల దుష్ప్రభావం చూపుతున్నాయి. మడ అడవులు వ్యవసాయ భూములుగా మారే ముప్పు అంతకంతకు అధికమవుతుంది. తీర వెంబడి వేగంగా పెరుగుతున్న పారిశ్రామికీకరణ, పారిశ్రామిక వ్యర్థాలు, శుద్ధి చేయని మురుగునీరు శాపాలుగా మడ అడవులు పరిగణిస్తుంది. తీర ప్రాంత జనాభా పెరుగుతున్న నేపథ్యంలో భూమి కోసం పెరుగుతున్న డిమాండ్తో పాటు మానవ అవసరాలు, కలప, వంట చెరకు, పశుగ్రాసం, అటవీ ఉత్పత్తుల సేకరణ వంటివి అశనిపాతంగా మారాయన్నమాట. అభివృద్ధి పెట్టిన నదుల వెంబడి జరుగుతున్న పలు రకాల కార్యకలాపాలు, నదీ ప్రవాహాల మార్పులు మడ అడవుల సహజ దెబ్బతీస్తున్నాయి. కొన్ని చోట్ల వీటికి అవసరమైన నీరు కూడా సరిగ్గా అందటం లేదు, తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందన్నమాట. వాతావరణ సమస్యలు, ఉష్ణోగ్రతల తేడాలు, నదీ ప్రవాహాలు కొట్టుకొచ్చే మట్టి మేటలు, కాలువల పూడిక, నీటి నిల్వలోని ఉప్పు శాతం పెరిగి మొక్కలు నశించడం, మొలకెత్తకపోవడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయి మడ అడవుల్లో. మరోవైపు మడ అడవులు నరికివేత ముప్పుగా ఎదుర్కొంటున్నాయన్నమాట. ఇలాంటి అనేక సమస్యలపై అధ్యయనం ఎన్నోసార్లు జరిగి హెచ్చరిక చేసిన ప్రపంచవ్యాప్తంగా 113 దేశాల్లో 1,40,00,000 హెక్టార్ల పైగా విస్తీర్ణం మడ అడవులు ఉన్నాయి. ఇందులో 50 లక్షల హెక్టార్ల పైగా ఆసియా ఖండంలోనే ఉండడం గమనార్హం. భారత్తో పాటు బంగ్లాదేశ్ విస్తరించిన సుందర్బన్స్ ప్రపంచంలో అత్యంత పెద్ద మడ అడవులు కావడం విశేషం. ఇవి యునెస్కో వారి సంపదను సొంతం చేసుకున్నాయి. గంగా, బ్రహ్మపుత్ర నదుల నడుమ 100 పైగా దీవులుగా విస్తరించిన సుందర్బన్ ప్రాంతం ప్రపంచంలో అతిపెద్ద డెల్టాగా గుర్తింపు పొందింది. ఇక్కడ 55 రకాల జంతువులు, 54 రకాల సరీసృపాలు, 248 రకాల పక్షులు జీవిస్తున్నాయి. వృక్ష జాతుల్లోని ఎంతో వైవిధ్యం కొనసాగుతుంది. రాయల్ బెంగాల్ పులులకు సుందర్బన్లో ఆవాసం. వీటితో పాటు మన దేశంలోని బిత్రకానిక, కోరంగి, పిచావరము, గుజరాత్ మడ అడవులు కీలకమైనవిగా పేర్కొన్నారు. మడ అడవుల సంరక్షణ విస్తీర్ణ పెంపుదల ఒడిశా రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుందన్నమాట. నదీ తీర ప్రాంతంతో పాటు నదులు సముద్రం కలిసే భూభాగంలో మొక్కలు నాటడం ద్వారా విస్తీర్ణం పెంచుతుంది. మడ అడవులు పెంచేందుకు అనువైన ప్రాంతాలన్నీ సమర్థంగా ఉపయోగించుకుంటున్నారు. సముద్ర జలాలు చొచ్చుకుని వచ్చే ప్రాంతాల్లో వీటిని పెంచేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. దేశంలోని ఇతర ప్రాంతాల్లో సైతం మడ అడవులు సంరక్షించాలి. ఈ అడవులను పెంచేందుకు ఎక్కడ అవకాశం ఉన్నా వదులుకోకూడదు. ఒడిశా తరహాలో విస్తరించేందుకు కృషి చేయాలి. మడ అడవుల నిర్వహణ ప్రణాళిక రూపొందించి అమలు చేయడం కీలకం. మడ అడవుల వైవిధ్యం ప్రత్యేకంగా లోతుగా పరిశోధన చేపట్టి వీటి సంరక్షణ బహుముఖ వ్యూహాలు ఉపయోగించాలన్నమాట. ఈ విధంగా మడ అడవులని మనం ప్రోత్సహించాలి. ఆంధ్రప్రదేశ్లో తగ్గుతుంది మడ అడవుల విస్తీర్ణం అన్నది గుర్తించాలి అందరూ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.